జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై అనంతపురం జిల్లా యాడికి మండలంలో యాడికి సిపిఐ మండల కార్యదర్శి మొహమ్మద్ రఫీ అధ్యక్షత వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు వెంకటరాముడు హాజరై జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఓబిరెడ్డి, మండల కార్యదర్శి రాముడు, యాడికి పట్టణ కార్యదర్శి కుల్లాయిరెడ్డి, పట్టణ కార్యదర్శి వెల్లాపు వెంకటస్వామి, సీనియర్ నాయకులు చారు ఆంజనేయులు, పుట్లూరు నరసింహులు, వెంకటరమణ, సురేష్ పాల్గొన్నారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ సంబంధించి దినానికి పేపర్కి టీవీలకేమో చెప్తా ఉన్నారు 9,333 కోట్లు రిలీజ్ అయినాయని చెప్తా ఉన్నారు. మరి అధికారులను అడిగితే కూడా అదే మాట చెప్తున్నారు. కానీ 14 వారాలు అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో కూడా మేము గమనించినాము, ఎవరికి ఒక్క రూపాయి పడలే. దానికి దయచేసి, ఎందుకంటే ఊరికి అకౌంట్లో ఉన్న పడతానని చెప్తా ఉన్నారు కానీ ఏ ఒక్కరికి పడడం లేదు. మీరు ఊరు కాలయాపన చేయకోకుండా ఖచ్చితంగా వాళ్ళకి పడేది చేయండి. ఎందుకంటే మరి మొత్తం కూడా జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉగ్రవాదులు దాదాపు 30 మంది కూడా కూలీలు మన దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా ముగ్గురు ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇట్లా పోతూ ఉంది. ఈ ఉగ్రవాదులు చాలా ఇది దేశవ్యాప్తంగా అన్ని ముఖ్యమంత్రులు ఖండిస్తూ ఉన్నారు. చనిపోయిన వాళ్ళకు కూడా 30 కోట్ల రూపాయలు వాళ్ళకి చొప్పున నష్ట వాళ్ళ ఎక్స్రేస్ చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం మేము కోరుతా ఉన్నాం.
యాడికి మండలంలో ఉపాధి హామీ కూలీల గురించి ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీరు ఉపాధి హామీ కూలీలకు ఏ విధంగా సహాయం చేస్తున్నారు? మొన్న ఒకతను కమ్మగిరి రాముడని ఒకతను ఉపాధి కూలీ వడదెబ్బతో మరణించినాడు. ఆయనకు చికిత్స ఏమన్నా చేయించినారా అక్కడ వర్క్ దగ్గర? మీరు వాటర్ కానీ పనిముట్లు కానీ వడదెబ్బ తగలకుండా ఏదన్నా టెంట్ వేయడం కానీ ఇటువంటివి ఉపాధి హామీ ఆఫీసర్లు చర్య తీసుకొని ఇక నుండి వడదెబ్బతో ఎవరు మరణించకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము ఒక పిలుపునిచ్చి మీకు హెచ్చరించడం జరుగుతుంది.
ఉపాధి హామీ పథకం కింద కామ్రేడ్స్ వెంకటరమణ, రాముడన్న ఇద్దరు మాట్లాడినారు. కరువు పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో ఉపాధి హామీ పథకం కింద ఆనాడు సీతారాం ఏచూరి గారు ప్రారంభించి దీనికి సలహా ఇచ్చి గవర్నమెంట్లో, యూపీఏ గవర్నమెంట్లో తీసుకోవడం రావడం జరిగింది.
అప్పుడు తీసుకొచ్చి ఇది కొంతమంది ప్రజలకు ఆసరాగా ఉంటుందనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చినారు. దీన్ని కూడా తూట్లు పొడిస్తే ప్రజలు ఎట్లా బతుకుతారు? వలసబాటలు నివారించాలనే ఉద్దేశం కదా, ఇది కూడా చేయకపోతే కష్టము. అదేవిధంగా నిన్న జరిగిన ఒక దుర్ఘటన చాలా విచారకరం, బాధాకరం. అది ఉగ్రవాదులు కాశ్మీర్లో పర్యటన కేంద్రంగా జరుగుతున్న ఈ సందర్భంగా టూరిజం పైన పోయేటప్పుడు అక్కడ అటాక్ చేసి దాదాపు ఇప్పటికే 30 మందికి పైన చనిపోయినారేమో, ఇంకా చాలా ప్రాణ అపాయ స్థితిలో కొంతమంది ఉన్నారు.
టూరిజం పోయిన
దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం సిపిఐ పార్టీ తరఫున. ఇది చాలా దుశ్చర్య, చాలా నీచమైన చర్య. ఇప్పుడు ఏదన్నా ఉంటే ఆ సైన్యము వీళ్ళు చూసుకోవాలా కానీ నిరాయుసులుగా ఉండే ప్రజలు టూరిస్టుల పైన చేయడం అది చాలా బాధాకరం, విచారకరం.
టూరిజం.
దీన్ని తీవ్రస్థాయిలో ఖండిస్తున్నాం. చనిపోయిన వ్యక్తుల ఆత్మను శాంతించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మరి జాతీయ గ్రామీణ ఉపాధి పనులు కూడా ప్రారంభమయ్యాయి. కానీ దాదాపు 14 వారాలు అవుతూ ఉంది. ఏ ఒక్కరికి కూడా కూలీల ఖాతాలో ఒక్క రూపాయి కూడా పడకపోగా ఇవాళ దినానికి మేము అధికారులు అడుగుతూ ఉంటే ఏమంటా ఉన్నారంటే వాళ్ళు 9,330 కోట్లు రిలీజ్ అయినాయని చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక్కరికి ఇది ఈ పొద్దు నుండి పడతాయి, లేదా నిన్న నుండి 20 తేదీ నుండి పడతాయని చెప్తా ఉన్నారు. 23వ తేదీ 24వ తేదీ వచ్చినా కూడా ఏ ఒక్కరికి పడడం లే. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీకి సంబంధించి కూడా మరి పనిముట్లు కానీ, లేదంటే మెడికల్ కిట్ కానీ, లేదంటే అక్కడ చేసే సాట టెంట్ కానీ, లేదంటే మజ్జిగ కానీ, ఇవన్నీ కూడా ఏమాత్రం ఇవ్వడం లేదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంటు మరి వామపక్షాలు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా ఇచ్చేటివి. ఇవాళ మన మజ్జిగ కానీ, లేదంటే నీళ్ళకి కానీ 5 రూపాయలు ఇచ్చేవాళ్ళు. మరి ఏ రూపాయి కూడా ఇవ్వడం లే. ఇప్పుడు మేటికి కూడా వాళ్ళకు కూడా ఒక పైన 2 రూపాయలు దాన వాళ్ళకి మేటి కూడా అల్యూమినియం అని చెప్పి వాళ్ళ కొలత కొలిసి వాళ్ళ దానికోసం వాళ్ళకు కూడా వేతనం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు ఏమాత్రం కూడా ఇవ్వడం లే. ఎందుకంటే అదిగో ఇదిగో అని చెప్తా ఉన్నారు. అంటే పనిముట్లు ఎందుకు ఇవ్వరయ్యా? ఇవాళ వాళ్ళు తట్టించుకుంటేనే 100 రూపాయలు అవుతా ఉంది ఒక గడ్డపారకి తట్టించుకోవాలంటే. తట్టపార కొనాలంటే కూడా 500 600 అవుతూ ఉన్నాయి. వాళ్ళకి అది ఆ ఛార్జ్ కూడా ఇవ్వరు. 5 కిలోమీటర్ల దూరంగా ఉంటే కూడా ఛార్జెస్ కూడా ఇవ్వాలి. కానీ అవన్నీ ఏమాత్రం ఇవ్వరు. ఇవి దాన్ని కూడా చేస్తూ ఉంటారు. కానీ మళ్ళీ వాళ్ళకి ఎందుకు మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీకి సంబంధించి వాళ్ళకి డబ్బులు పడకపోతే ఏం దీన్ని వాళ్ళు పచ్చులుండి పనిచేస్తూ ఉన్నారా? మేము కూడా వాళ్ళతో కలిసినాము, వాళ్ళతో మాట్లాడితే అందరూ ఇదే మాట చెప్తా ఉన్నారు. అయ్యా మీరు ఎక్కడైనా కలెక్టర్ దగ్గరికి చెప్పండి, మేము అందరూ కూడా అక్కడికి వస్తాం, అదంతగా మీతో పాటు మేము ఉంటాం, మాకు డబ్బులు పడడం లేదు, మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది, పనిలు అయితే పెడతా ఉన్నారు కానీ మాకు పని కల్పించారు కానీ ఆ డబ్బులు రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి చాలా రోజుల్లో చెప్తా ఉన్నారు. అధికారులు అడిగితే అదే మాట చెప్తారు. ఏమయ్యా అంటే ఎక్కువ వస్తానని చెప్తారు. ఎప్పుడు వచ్చేది అది? అదే రోజు మేము ఏదో మనం రాసుకోవాలా. ఇంతకుముందు ఏదో శ్రీకృష్ణుడు ఒక రేపు నారద మహర్షి అడిగితే ఏమన్నాడంటే నేనేం చాలు నువ్వు ఎప్పుడైనా పో అన్నాడంట. అంటే నేను రేపు పో రేపు అని రాసుకున్నాడంట. అట్లా ఇప్పుడు ఇది ఈ కూలీల పరిస్థితి కూడా రోజుగా రేపు వస్తుంది, మన్నాడు వస్తుంది, పత్రికలేం వస్తూ ఉంది, మన టీవీలో కూడా చూపిస్తూ ఉన్నారు ఇన్ని వేల కోట్లు రిలీజ్ అయినాయి, కానీ కూలీల ఖాతాలో జమ కావడం లేదు. దీని దృష్టి చేయకుండా పోతే భారీ ఎత్తున కూలీల దగ్గరకు పోయి జాతీయ గ్రామీణ ఉపాధి పనులు కలుపుకో వాళ్ళందరూ కూడా కలుసుకొని పోయి మా పార్టీ శ్రేణులతో కానీ ఉపాధి కూలీలతో కానీ మేము భారీ ఎత్తున మరి రస్తారోకా కానీ, లేదంటే ఎండిఓ ఆఫీస్ కానీ, లేదంటే కలెక్టర్ ఆఫీస్ కానీ, లేదంటే పీడీ ఆఫీస్ కానీ మేము ఈ రకంగా ధర్నాలు చేస్తాం. తక్షణమే వాళ్ళకి ఖాతాలో జమ పడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతే.